నమస్కారం. మీకోసం ఒక మంచి మ్యారేజ్ ప్రొఫైల్ తీసుకువచ్చేసాను. నేను చదివే ముందు ఒక మంచి మాట మీకోసం. వధువుని ఎంచుకోవాలంటే ఈ ముఖ్యమైన సూత్రాలు పాటించాలని పెద్దవాళ్ళు చెప్తున్నారు. త్వరగా పెళ్లి కుదిరిపోతుందన్నారు. నన్ను నమ్మ ఈ సూత్రాలు మీరు పాటిస్తే పెళ్లి చూపుల్లో వధువుని ఎంచుకోవడం చాలా ఈజీ అవుతుంది అని పెద్దవాళ్ళు చెప్తున్నారు. వివాహం కూడా సజావుగా సాగిపోతుంది. ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా అద్భుతమైన జీవితాన్ని గడుపుతారని చెప్తున్నారు. మరి అవేంటో చూసేద్దామా? మొదటిగా పెళ్లి చూపులకి వెళ్ళేటప్పుడు మీ కుటుంబమే కాకుండా బంధువుల్ని కూడా తీసుకువెళ్ళండి. ఒకసారి అబ్బాయికి పిల్ల నచ్చితే ఇంకా ఆ సంబంధం ఖాయం చేసుకోవచ్చు. ఎందుకంటే పిల్ల నచ్చాల్సింది అబ్బాయికి కానీ కుటుంబానికి కాదు. అబ్బాయే ఇంపార్టెంట్. ఒకసారి అబ్బాయి సరే అన్న తర్వాత కుటుంబానికి నచ్చక నచ్చక సంబంధం వదులుకుంటే మళ్ళీ సంబంధం దొరకచ్చు, దొరకకపోవచ్చు. ఒకసారి సంబంధం కుదుర్చుకున్న తర్వాత ఇక ఆలస్యం చేయకుండా వీలైనంత త్వరగా పెళ్లి ముహూర్తం కూడా ఫిక్స్ చేసుకోండి. అసలు రహస్యం చెప్పాలంటే ఇరు కుటుంబాలకి వైబ్స్ కుదిరితే పది నిమిషాల్లో సంబంధం ఖాయం చేసుకోవచ్చు. మీ అభిప్రాయాలు వారి ఇష్టపడితే, వారి అభిప్రాయాలు మీరు గౌరవించి ఇష్టపడితే, ఒకరికొకరు హ్యూమర్ని పంచుకునే వైబ్స్ ఉన్నట్లయితే సరదాగా మాటల సందడి ఇటు కుటుంబాల మధ్య జరుగుతుంది. అనుకోకుండా ఒకరి మాట ఇంకొకరు ఇంపుగా తీసుకుంటారు. చదువుకుని డబ్బుకి అందానికి ప్రాధాన్యత ఇచ్చి ప్రధానంగా కుటుంబ విలువలను ప్రాధాన్యత ఇవ్వండి. ఇక మ్యారేజ్ ప్రొఫైల్ విషయానికి వచ్చేద్దామా? నేను తీసుకువచ్చింది అబ్బాయి ప్రొఫైల్. అబ్బాయి పేరు సంకీర్త్ రెడ్డి. వీరిది రెడ్డి కులం. డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి thirty one five nineteen eighty eight. Sankeerth Reddy Anuradha నక్షత్రంలో పుట్టాడు. హైట్ వచ్చేసి ఫైవ్ సిక్స్. బీటెక్ చదువుకుని పూణేలో ఒక ఎంఎన్సీ కంపెనీలో Software ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. సంవత్సరానికి ఫిఫ్టీన్ ల్యాక్స్ ప్యాకేజ్ వస్తుంది. వీళ్ళ నాన్నగారిది రియల్ ఎస్టేట్ బిజినెస్, అమ్మగారు హౌస్ వైఫ్. ఇక మీరు ఆలస్యం చేయకుండా మీ వివరాల్ని మా WhatsApp number triple eight six zero double eight nine seven త్రీకి ఫొటోస్తో పాటు పంపించండి. ఈ ప్రొఫైల్ కనుక మీకు నచ్చినట్లయితే మా జ్యోతి Matrimony ని సంప్రదించండి, లేదా ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళని, బంధువులకి, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ పంపించండి. ఎవరికన్నా యూజ్ అవ్వచ్చు కదా. చూసారు కదండి ఈ ప్రొఫైల్. ఇక మీరు మా జ్యోతి Matrimony కి రావడమే తరువు. గుర్తుంది కదా, నమ్మకం మీది, బాధ్యత మాది. మమ్మల్ని నమ్మండి, మీకు మంచి పెళ్లి సంబంధం మేం కుదురుస్తాం.